జై భీమ్, జై బీసీ. ఈరోజు మనందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి, ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మనందరికీ సుపరిచితులు, అదేవిధంగా మనందరికీ కూడా మార్గదర్శకులు, అనేక దశాబ్దాలుగా బీసీ బహుజనుల యొక్క ఉద్యమాలను చాలా పెద్ద ఎత్తున తన భుజస్కంధాల మీద వేసుకోవడంతో పాటు మనందరికీ కూడా బహుజన నాయకుల యొక్క చరిత్రను పరిచయం చేసి, అదేవిధంగా ఆ చరిత్రను అనేక పుస్తకాల ద్వారా కూడా రచించి, రచనలు చేసి జాతి లోపల ఒక చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయులు, మనందరూ కూడా కళ్ళ ముందు అవపడుతున్నటువంటి ఒక బీసీ వర్గాల, బహుజన వర్గాల పూలే అంబేద్కర్ యొక్క వారసుడు, కాన్షీరామ్ గారి యొక్క వారసుడు నారగోని గారు ఇక్కడ కూర్చున్నారు. వారి యొక్క విజ్ఞప్తి మేరకు, వారి యొక్క ఆహ్వానం మేరకు మీరందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం అనేది కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా మీరందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీనికి మీ అందరికీ కూడా బీసీ రాజ్యాధికార సమితి తరఫున మీ అందరూ కూడా ప్రత్యేకంగా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనకు తెలుసు, మనం ఈ రోజందరం కూడా ఈ యొక్క బహుజన చరిత్ర తెలుసుకోవడానికి, వారి గురించి కూడా మనము మాట్లాడుకోవడానికి ఇవాళ కొంతమంది మనకు వారధిని ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఆ కాలంకి ఈ కాలానికి కూడా చరిత్రను ప్రజలకు తెలిసేటటువంటి విధంగా, అదేవిధంగా చరిత్రకారుల యొక్క జ్ఞాపకాలను మనకు తెలియజేసి భవిష్యత్ తరాలు కూడా వారి యొక్క త్యాగాలను నెమరు వేసుకుంటూ బలమైనటువంటి భవిష్యత్తును నిర్మించుకోవడానికి తప్పకుండా మనకు మార్గదర్శకులు కావాలి. మరి ఆ యొక్క మార్గదర్శకుల యొక్క పాత్రను చాలా గణనీయంగా పోషిస్తూ మనందరినీ చైతన్యవంతం చేస్తున్నటువంటి నారగోని గారు కూడా మనందరి తరఫున ఒకసారి చప్పట్లతోని సార్కి ఏంటంటే మనం అభినందన తెలుపుతున్నాం. ఎందుకంటే అనేక మంది కూడా ఏదో కొన్ని గొప్ప విషయాలు చెప్పడం కానీ, లేకపోతే సందర్భాన్ని బట్టి కొన్ని విషయాలను మన దృష్టికి తీసుకుని రావడం జరుగుతుంది. కానీ ఏదైతే తనకు ఉన్నటువంటి తపన, తనకు ఉన్నటువంటి ఒక పట్టుదలతోని తప్పకుండా ఈ యొక్క జాతి లోపల మార్పు తీసుకొని రావాలని, అదేవిధంగా అధికారం కూడా ఎంతసేపు అగ్రవర్ణాల వద్దనే కాదు, బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాల దగ్గర కూడా ఉండాల్సిందేనని, ఆ విధంగా మనం ప్రయత్నిస్తే తప్పకుండా అది సాధ్యమవుతుందని చెప్పేసి కూడా దాదాపు 3 దశాబ్దాల క్రితమే దాన్ని విశ్వసించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మూల మూలన కూడా పర్యటించి అనేక మంది ఫాలోవర్స్ని, అనేక మంది శిష్యుల్ని కూడా తయారు చేసుకుని ఈ రోజు వరకు కూడా తను ఆ విధమైనటువంటి భావజాలాన్ని ఒక శ్వాసగా భావిస్తూ ముందుకు నడుపుతున్నటువంటి, మనందరి ముందు నడుపుతున్నటువంటి వాళ్ళకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, తప్పకుండా మనము ఇవాళ భారతదేశంలో చూసేది ఉంటే ఏదైతే ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అవమానాలు, అవమానాల సభ. అవమానాలు అనేటివి ఏంటంటే మన జాతి ఈ రోజు కాదు, కొన్ని దశాబ్దాల నుంచి వెళ్ళి అదే రకంగా కొన్ని తరాల నుంచి కూడా ఈ యొక్క అవమానాలు ఎదుర్కొంటా ఉంది. వాస్తవానికి భారతదేశం యొక్క పుట్టుక దాదాపు కొన్ని వేల సంవత్సరాల క్రితమే జరిగింది. మరి వేల సంవత్సరాల నుంచి కూడా మహారాజులుగా, చక్రవర్తులుగా కొనసాగినటువంటి బహుజన నాయకులు, బహుజన వర్గాలు నేడు మనం సృష్టించినటువంటి భారతదేశం రూపంలో మనము దయనీయమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటూ మనకు అవకాశాలు లేక అవకాశాలు అడుక్కునేటటువంటి పరిస్థితి రావడం అనేది పెద్ద అవమానం. మరి ఇంత పెద్ద అవమానం మన జాతికి జరిగిన, ఇంత పెద్ద అవమానం లోపల మనం ఉన్నా కూడా మనం ఏమాత్రం కూడా ఏమరపాటు లేకుండా ఇంకా మనము ఇది నా పని కాదు లేకపోతే నా కర్మ అనేటటువంటి విధంగా మనం కనుక మెదిలేది ఉంటే తప్పకుండా మనం చరిత్రహీనులయ్యేటటువంటి అవకాశం ఉన్నది. మరి అటువంటి పరిస్థితి తలెత్తకుండా జరుగుతున్న పరిణామాలను మన దృష్టికి తీసుకొని వచ్చి ఏ విధంగా మనం ఉద్యుక్తులం అయ్యేది ఉంటే ఈ యొక్క దయనీయమైన పరిస్థితులను అధిగమించవచ్చో దాని గురించి మనకు మన నారగోని గారు మనకు దిశానిర్దేశం చేస్తున్నారు. తప్పకుండా అవమానాన్ని అవకాశంగా వాడుకొని, అవమానాన్ని అవకాశంగా వాడుకొని అధికారాన్ని చేపట్టడానికి కూడా మనం వ్యూహాలు చేయాల్సి ఉంటుంది. దానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తప్పకుండా ఈ యొక్క ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఎక్కడైనా ఎక్కడైతే పీడనం ఉంటుందో, ఎక్కడైతే వివక్ష ఉంటుందో, ఎక్కడైతే అణగదొక్కబడడం ఉంటుందో అక్కడే ఉద్యమం లేస్తుంది, అక్కడే అవకాశాలు పుడతాయి, అక్కడే అధికార మార్పిడి జరుగుతుంది. ఇది నేను చెప్పేది కాదు, ప్రపంచవ్యాప్తంగా మీరు ఎక్కడ చూసినా కూడా, జర్మన్ విప్లవం చూసినా, అమెరికన్ విప్లవం చూసినా, ఫ్రెంచ్ విప్లవం చూసినా, ఏ విప్లవాలు చూసినా కూడా సిపాయిల తిరుగుబాటుతో సహా ఎక్కడైతే అణగదొక్కబడతారో, ఎక్కడైతే అవమానాలు జరుగుతాయో జాతికి, అక్కడి నుంచే తిరుగుబాటు మొదలవుతుంది, అక్కడి నుంచే అవకాశాలు మన కాళ్ళ వరకు రావడం మొదలవుతుంది. కాబట్టి తప్పకుండా అవమానాలను అధిరోహించి అవకాశాలుగా మార్చుకొని అధికారాన్ని చేపట్టడానికి మనందరం కూడా తప్పకుండా చేయి చేయి కలిపి మనం ప్రయాణం చేయాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా ఆ దిశగా వ్యూహాలు చేయాలి. ఎందుకంటే ఇక్కడ అనేక మంది పెద్దలు కూడా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు మనకున్నారు. మనం ఏంటంటే ఇక్కడ అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా వాళ్ళ అనుభవాన్ని ఎవరి దగ్గర యూత్ దగ్గర ఉన్నటువంటి శక్తిని, మహిళల దగ్గర ఉన్నటువంటి శక్తిని కూడా మనం కూడగట్టుకొని ఒక బలమైనటువంటి మనం శక్తి సమీకరణ చేయడం కానీ, మన శక్తిని ఏకీకరణ చేయడం ద్వారా జాతి శక్తిని కనుక ఏకీకరణ చేసేది ఉంటే తప్పకుండా ఈ రాజ్య స్థాపన ఏదైతే బహుజన రాజ్య స్థాపన అనేది అసంభవమైనటువంటి పని కాదని చెప్పేసి అని మేము భావిస్తున్నాం. బీసీ రాజ్యాధికార సమితి ఈ దిశగానే కొనసాగుతూ ఉంది. భారతదేశంలో సమానత్వం సిద్ధించాలన్నా, అదేవిధంగా సోషల్ జస్టిస్ అనేది స్థాపన కావాలన్నా కూడా తప్పకుండా మొట్టమొదటగా బీసీలు లిబరేట్ కావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క దార్శనికత వల్ల, వారి యొక్క దూరదృష్టి వల్ల ఎస్సీలకు, ఎస్టీలకు ఈ దేశం లోపల వాళ్ళకు కావాల్సినటువంటి అవకాశాలను రక్షింపబడ్డాయి. ఏదైతే వాళ్ళకు సప్లాన్ కావచ్చు, లేకపోతే రిజర్వేషన్లు కావచ్చు, లేకపోతే ఇతరత్ర రక్షణ కూడా వాళ్ళకి ఏంటంటే రాజ్యాంగం ద్వారా దక్కింది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే బీసీలకు ఆ విధమైనటువంటి రాజ్యాంగ రక్షణ దక్కకపోవడం, వాళ్ళకు రాజకీయంగా అవకాశాలు దక్కకపోవడం వల్ల ఇవాళ ఏంటంటే బీసీలు తీవ్రమైనటువంటి వివక్షకు లోనవుతున్నారు, తీవ్రమైనటువంటి అవమానానికి కూడా లోనవుతున్నారు. కాబట్టి మొట్టమొదటిగా ఎక్కడైతే ఇవాళ జరుగుతున్నటువంటి నష్టం ఎక్కడ జరుగుతుందంటే బీసీల వద్దనే జరుగుతుంది. అగ్రవర్ణాలు ఏదైతే అధికారాన్ని చెలాయిస్తున్నారో ఆ చెలాయిస్తున్నటువంటి అధికారానికి అంటిపెట్టుకున్నటువంటి వర్గాలు ఎవరంటే బీసీ వర్గాలు. ఈ బీసీ వర్గాలకు సోయి లేకపోవడం వల్ల, ఈ బీసీ వర్గాలకు మనం ఏ విధంగా అధికారానికి దగ్గర కావాలనేటువంటి ఆలోచన బలంగా లేకపోవడం వల్లనే బహుజన వర్గాలకు కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి మనం ఫస్ట్ మొదట బీసీ వర్గాలను మనం ఏకీకృతం చేసి, బీసీ వర్గాలను ఏకీకృతంతో పాటు వాళ్ళందరికీ కూడా ఒక సమిష్టి కార్యాచరణ కనుక ఇచ్చి ఒక బలమైనటువంటి ఆకాంక్ష రాజ్యాధికారం దిశగా వాళ్ళని నడిపిస్తే తప్పకుండా ఆ శక్తి మన బహుజన రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి బీసీ రాజ్యాధికార సమితి ఆ దిశగా ప్రయత్నాలు చేస్తుంది. బీసీల కోసం బీసీలను సమీకరణ చేసి రాజ్యాధికారం దిశగా నడిపించడానికి ఇప్పటికే మేము తెలంగాణలో ఉన్నటువంటి ఉమ్మడి 10 జిల్లాలలో కూడా, అన్ని జిల్లాలలో కూడా రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు 33 జిల్లాలకు కూడా కమిటీలు అవి పడుతున్నాయి. అటువంటి కార్యక్రమాలు మేము నిర్వహించిన కార్యక్రమాలకు కూడా నారగోని గారు మాతో పాటు కూడా వచ్చారు. వచ్చి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ బీసీ నాయకులందరూ కూడా వాళ్ళందరూ కూడా ప్రోత్సహించడం, వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. తప్పకుండా ఏదైతే ఇప్పుడు నారగోని గారు మనందరికీ కూడా ఇక్కడ పొలిటికల్ జస్టిస్ అనేటటువంటి ఒక కాన్సెప్ట్ మీద మనందరినీ ఏకీకరణ చేస్తున్నారో అందులో తప్పకుండా బీసీ రాజ్యాధికార సమితి కూడా తప్పకుండా ఒక ప్రముఖమైనటువంటి పాత్రను పోషిస్తుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.